హమాస్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల ఒప్పందం కొలిక్కొచ్చే అవకాశాలు మరింత మెరుగుపడ్డాయి. అయితే కొన్ని కీలక అంశాలపై మాత్రం ఏకాభిప్రాయం కుదరలేదని ఇంటర్నేషనల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొస్తున్నాయి. సడన్ గా ఇరు దేశాల మధ్య కాల్పుల ఒప్పందానికి కారణం జనవరి ఇరవైవ తేదీన సమీపిస్తుండటమే. ఈ నెల ఇరవై ఎనిమిదిన అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే ట్రంప్ హమాస్కు తీవ్రమైన హెచ్చరిక చేసిన విషయం తెలిసిందే. తాను ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాలని ఆదేశించారు. లేదంటే మధ్యప్రాచ్యం అగ్నిగుండంగా మారుస్తామని హెచ్చరించారు. అందుకే చర్చల్లో పురోగతి కనిపిస్తుందా? ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకుందాం.
పాలస్తీనాకు చెందిన మిలిటెంట్ గ్రూప్ హమాస్కు ఇజ్రాయెల్కు మధ్య కాల్పుల ఒప్పందం కుదిరే అవకాశాలు మెరుగుపడ్డాయి. కొన్ని అంశాలపై మాత్రం ఏకాభిప్రాయం కుదరడం లేదు. ఒప్పందంలో భాగంగా హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయేలీ బందీలను విడుదల చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో ఇజ్రాయెల్ జైల్లో బందీలుగా ఉన్న పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాల్సి ఉంటుందని హమాస్ మిలిటెంట్ గ్రూప్నకు చెందిన ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. ఇదే విషయాన్ని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియన్ సార్ కూడా సోమవారం నాడు తెలిపారు. ప్రస్తుతం ఇరు వర్గాల మధ్య సంప్రదింపులు జరుగుతున్నాయన్నారు. ఇక ఇజ్రాయెల్ విషయానికొస్తే ముందుగా హమాస్ చెరలో ఉన్న బందీలను విడుదల చేయాలని పట్టుబడుతోంది. అమెరికాకు చెందిన మిత్రులతో కలిసి చర్చలు జరుపుతోంది. అమెరికా ద్వారా డీల్ కుదుర్చుకోవాలని చూస్తోంది. త్వరలోని దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుస్తాయని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి జెరూసలేంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెప్పారు. తనకు తెలిసినంత వరకు కూడా ఇజ్రాయెల్ జైల్లో ఖైదీలుగా ఉన్నవారిని విడుదల చేయాలని కోరుతారని సార్ అన్నారు. ప్రస్తుతం ఖతర్ రాజధాని దోహాలో ఇరు గ్రూపుల మధ్య సంప్రదింపులు జరుపుతున్నాయని హమాస్ అధికారులు మీడియాకు తెలిపారు. ఇక హమాస్ డిమాండ్ విషయానికొస్తే ఇజ్రాయెల్ సైనికులను వెంటనే ఫిలడెల్ఫీ కారిడార్ నుంచి తప్పుకోవాలని, అలాగే ఈజిప్టు గాజా సరిహద్దులో ఉన్న చిన్న ల్యాండ్ స్ట్రిప్ నుంచి కూడా ఇజ్రాయెల్ సైనికులు తరలిపోవాలని షరతు విధిస్తోంది. అలాగే తాత్కాలిక కాల్పుల విరమణ కాకుండా శాశ్వత కాల్పుల విరమణకు అంగీకరించాలని హమాస్ పట్టుబడుతోంది. కాగా అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో హమాస్ దక్షిణ ఇజ్రాయెల్పై దాడి చేసి పన్నెండు వందల మంది ఇజ్రాయెల్ పౌరులను చంపేయడమే కాకుండా రెండు వందల యాభై మందిని బందీలుగా చేసి తమ వెంట తీసుకెళ్లింది. ఇక ఇరువురి మధ్య కుదరని అంగీకారం విషయానికొస్తే ఇజ్రాయెల్ గాజా లోపల ఒక బఫర్ జోన్ ఏర్పాటు చేయాలని పట్టుబడుతోంది. ఈ బఫర్ జోన్ ఇజ్రాయెల్కు తూర్పు సరిహద్దు నుంచి ఉత్తర సరిహద్దు వరకున్న స్ట్రిప్ను ఎంచుకుంది.
దీనిపై హమాస్ అధికారులు మాత్రం బఫర్ జోన్ విషయానికొస్తే అక్టోబర్ ఏడు కంటే ముందు ఏ పరిస్థితి ఉందో అలానే కానిద్దామని చెబుతోంది. అప్పటి బఫర్ జోన్ మూడు వందల నుంచి ఐదు వందల మీటర్ల వరకు సరిహద్దు లైన్ వరకు కొనసాగిద్దామని చెబుతోంది. అయితే ఇజ్రాయెల్ మాత్రం గాజా లోపల రెండు వేల మీటర్ల వరకు బఫర్ జోన్ కొనసాగించాలని పట్టుబడుతోంది. దీంతో గాజా స్ట్రిప్ కంట్రోల్ అరవై కిలోమీటర్ల వరకు ఇజ్రాయెల్ చేతికి వెళుతుందని, అలాంటప్పుడు ఇజ్రాయెల్ దాడుల్లో నివాసాలు కోల్పోయిన వారు తిరిగి తమ ఇళ్లకు చేరుకోలేరని హమాస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోందని హమాస్ అధికారులు చెబుతున్నారు. ఈ కీలక డిమాండ్తో పాటు పాలస్తీనా ఖైదీల విషయానికొస్తే ఎంపిక చేసిన వారిని మాత్రమే విడుదల చేస్తామని చెబుతోంది ఇజ్రాయెల్. అలాగే ఇజ్రాయెల్ దళాలు కూడా కొన్ని ప్రాంతాలను చూపించి అక్కడి నుంచి మాత్రమే ఉపసంహరిస్తామని చెబుతోందని హమాస్ అధికారి వివరించారు. ఇదిలా ఉండగా Palestine Commission for Detainees and Ex Detainees head Khadura Peretz సోమవారం నాడు విదేశీ మీడియాతో మాట్లాడారు. తాను కూడా దోహాకు వెళ్లి మధ్యవర్తులను కలిసి ఇజ్రాయెల్ జైలు నుంచి విడుదల చేయాల్సిన వారి పేర్ల జాబితాను ఇస్తారన్నారు. కాగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఆదివారం నాడు అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్తో మాట్లాడారు. బందీల విడుదల చర్చల పురోగతి గురించి ఆయనకు వివరించారు. అయితే నెతన్యాహు అక్టోబర్ తర్వాత అధికారికంగా బైడెన్తో మాట్లాడడం ఇదే మొదటిసారి. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు ట్రంప్ మిడిల్ ఈస్ట్ దూత స్టీవ్ విట్కాఫ్తో ఆదివారం నాడు చర్చలు జరిపారు. కాగా నెతన్యాహు మాత్రం ప్రస్తుతం బైడెన్ ప్రభుత్వంతో పాటు కొత్తగా బాధ్యతలు స్వీకరించే ట్రంప్ నుంచి కూడా తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ట్రంప్ నెతన్యాహుపై తీవ్రమైన ఒత్తిడి తెచ్చి కాల్పుల ఒప్పందం కుదుర్చుకొని బందీలను విడుదల చేసుకోవాలని ఒత్తిడి పెంచుతున్నారు. కాగా నెతన్యాహు కూడా ట్రంప్తో సన్నిహిత సంబంధాలు కొనసాగించాలని చూస్తున్నారు. జనవరి ఇరవైవ తేదీ సమీపిస్తున్న లోలోపలే హమాస్ ఒప్పందం కుదుర్చుకోవాలని చూస్తున్నారు. లేదంటే ఆ రోజులోగా ఒక ఫ్రేమ్వర్క్ సిద్ధం చేసుకున్నా పర్వాలేదన్న స్థాయికి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి వచ్చారని చెబుతున్నారు. కాగా ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి బెజాలెల్ స్మోట్రిచ్ సోమవారం నాడు మీడియాతో మాట్లాడుతూ కాల్పుల విరమణ వద్దే వద్దు అని అంటున్నారు. ఒకవేళ కాల్పుల ఒప్పందానికి అంగీకరిస్తే ఇజ్రాయెల్ జాతీయ భద్రతకు పెను ముప్పు పొంచి ఉందని ఎక్స్లో తన భయాన్ని పోస్ట్ చేశారు. కాల్పుల ఒప్పందం అంటే సరెండర్ డీల్ అని అన్నారు. ఒకవేళ డీల్ కుదిరితే టెర్రరిస్టులను విడుదల చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. యుద్ధంలో ఇప్పటి వరకు సాధించిన విజయాలు గాలికి కొట్టుకుపోయినట్లేనని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ఇక అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జాక్ సులవాన్ ఆదివారం నాడు మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవైవ తేదీలోగా డీల్ కుదిరే అవకాశాలున్నాయన్నారు. అయితే దాని గురించి ముందుగా ఊహించి చెప్పలేమన్నారు సులివాన్. ఒప్పందానికి చాలా దగ్గరికొచ్చామని, అలాని డీల్ పూర్తయ్యే వరకు కూడా ఏమీ చెప్పలేమని సులివాన్ చెప్పారు. మొత్తానికి చూస్తే జనవరి ఇరవైవ తేదీలోగా ఏదో ఒక ఒప్పందం కుదిరే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే నెతన్యాహు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్తో సన్నిహిత సంబంధాలు కొనసాగించాలంటే మాత్రం ఆయన మాట కట్టుబడి ఉండాల్సిందే. లేదంటే నెతన్యాహు పదవికే ఎసరు రావచ్చని భయం కూడా ఉండవచ్చునని చెబుతున్నారు పరిశీలకులు. మరి అందరి చూపు మాత్రం జనవరి ఇరవై పైనే ఉంది. మరి హుకుం పని చేస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.